Welcome to our channel. నేను మీ రాజ్ కుమార్. హైదరాబాద్ రాజేంద్ర నగర్లోని Indian Institute of Millets and రీసెర్చ్లో technician, assistants and lower division clerk ఉద్యోగాల కోసం ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు. ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు చెందిన మేల్, ఫీమేల్ క్యాండిడేట్స్ ఈ పోస్టులకు అప్లై చేసుకునే అవకాశం ఉంది. సో ఈ పోస్టులకి అప్లై చేసుకోవాలంటే అర్హతలు ఏంటిది, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, వాటి వివరాలన్నీ నేను వీడియోలో ఇన్ఫర్మేషన్ చెప్తాను. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. అయితే మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన యొక్క వాట్సాప్ గ్రూప్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో దానిలో జాయిన్ కండి. జాబ్ అప్డేట్స్ అనేది మీ మొబైల్కి రావడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక Indian Institute of Millet Research official వెబ్సైట్లో మనకు ఆపర్చునిటీ విభాగంలో అడ్వర్టైజ్ నెంబర్ అని చెప్పి మనకు technician, assistant and lower division clerk అని చెప్పి మనకు నోటిఫికేషన్ ఇచ్చారు. సో దీంట్లో ఈ పీడిఎఫ్ లింక్ మనకు ఓపెన్ చేయగానే, so applications are invited filling of vacancies post of technician, assistant and lower division clerk, Rajendra Nagar, Hyderabad అని చెప్పి ఇచ్చారు. సో మనకు రాజేంద్ర నగర్లోనే హైదరాబాద్లోనే పోస్టింగ్ అనేది ఉంటుంది. సో ఇది ఇండియా లెవెల్ వేకెన్సీస్ కాబట్టి ఎక్కడైనా ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం కూడా ఉందని చెప్పి సో మనకు నోటిఫికేషన్లో డీటెయిల్స్గా ఇచ్చారు. ఇక ఫస్ట్ టెక్నీషియన్ పోస్ట్ చూసినట్టయితే మొత్తం 4 వేకెన్సీస్ ఉన్నాయి. దీంట్లో అన్రిజర్వ్డ్ కేటగిరీ 3, షెడ్యూల్ ట్రైబ్ వాళ్ళకి 1. సో ఏజ్ లిమిట్ చూసినట్టయితే 30 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఆ తర్వాత ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మనకు అన్ని రకాల అలవెన్స్లు కలుపుకొని 20,000 పైన శాలరీ వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత అసిస్టెంట్ ఉద్యోగాలు చూసినట్టయితే మొత్తం 3 ఖాళీలు ఉన్నాయి. దీంట్లో అన్రిజర్వ్డ్ కేటగిరీకి 2, అదర్ బ్యాక్వర్డ్ ఓబీసీ వాళ్ళకి ఒక పోస్ట్ కింద ఇచ్చారు. సో దీంట్లో కూడా మనకు 20,000కు పైన ఎక్కువ శాలరీ వచ్చే అవకాశం ఉంది. 20 సంవత్సరాల నుంచి 27 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఆ తర్వాత ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఇక లోయర్ డివిజన్ క్లర్క్ చూసినట్టయితే దీంట్లో 3 పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ కేటగిరీకి 2, ఓబీసీకి 1 చొప్పున ఇచ్చారు. సో మనకు అన్ని రకాల అలవెన్స్లు కలుపుకొని మనకు 7th CPC ప్రకారం 20,000 పైన శాలరీ ఉంటుంది. 18 సంవత్సరాల నుంచి 27 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అంటే first technician field and farm post పేరు. సో దీంట్లో 10వ తరగతి పాస్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత ఈక్వలెంట్గా ఉన్న వాళ్ళు 10వ తరగతి ఈక్వలెంట్గా ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకునే ఛాన్స్ ఉంది. సో దీంట్లో టెక్నికల్ ట్రైనింగ్ కింద మనకు 1 ఇయర్ పాటు మనకు జాబ్ ట్రైనింగ్ ఉంటుంది. సో జాబ్ ట్రైనింగ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఆ తర్వాత సెకండ్ పోస్ట్ చూసినట్టయితే అసిస్టెంట్ పోస్టులు. దీనికి బ్యాచిలర్ డిగ్రీ పాస్ అయిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకునే అవకాశం ఉంది. సో మీరు ఒకసారి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా డీటెయిల్స్ అనేది తెలుసుకోండి. ఇక్కడ బ్యాచిలర్ డిగ్రీ అనేది ఉండాలి. దీంట్లో నోట్ 1, నోట్ 2, నోట్ 3 అని చెప్పి ఇవ్వడం జరిగింది. So the candidate must possess original provisional bachelor degree. So original provisional degree certificate అనేది ఉండాలి. Candidate who appeared in the examination passing of which and the education only qualified council institute of examination. So దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చారు. ఒకసారి చెక్ చేసుకొని మీరు ఎలిజిబిలిటీ అనుకుంటే అప్లై చేసుకోండి. ఆ తర్వాత లోవర్ డివిజన్ క్లర్క్ పోస్ట్ చూసినట్టయితే ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. ఇంటర్మీడియట్గా ఈక్వలెంట్గా ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అయితే టైపింగ్ స్పీడ్ అనేది 35 word per minute in English లేదా హిందీలో 30 word per minute in Hindi. Computer పైన 35 word per minute, 35 word per correspondent అంటే మనకు యావరేజ్గా 5 Ks రాంగ్ కొట్టినా కానీ ఏం పర్లేదు అని చెప్పి మనకి ఇచ్చారు. సో మనకు టైపింగ్ సర్టిఫికేట్ అనేది ఎటువంటి అవసరం లేదు, కానీ టైపింగ్ స్పీడ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇక ఏజ్ లిమిట్ ఇంతకుముందు చూసినట్టయితే ఫస్ట్ పోస్ట్కి 30 సంవత్సరాలు, సెకండ్ పోస్ట్కి 27 సంవత్సరాల వరకు, థర్డ్ పోస్ట్కి 27 సంవత్సరాలు, సెకండ్ పోస్ట్కి 27 సంవత్సరాల వరకు ఉంది. సో వీటికి సంబంధించిన ఇండియన్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకి 3 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ పోస్టులకి మనకు అప్లికేషన్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే మనకు రేపు అంటే ఫిబ్రవరి 23వ తారీఖు నాడు ఇది ఎంప్లాయ్మెంట్ న్యూస్లో వస్తుంది. సో రేపటి నుంచి 30 రోజుల లోపు ఈ పోస్టులకి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే ఆఫ్లైన్లో మాత్రమే అప్లై చేసుకునే అవకాశం ఉంది. ఆఫ్లైన్ అప్లికేషన్ సంబంధించి నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో అప్లికేషన్ అలాగే ఈ నోటిఫికేషన్ యొక్క లింక్ ఇస్తాను. సో మీరు ఆ లింక్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని అప్లై అనేది చేసుకోవచ్చు. ఇక వీటికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే మీ యొక్క సొంత రైటింగ్ తోటి దీన్ని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక దీనికి ఫీజు చూసినట్టయితే 300 రూపాయల అప్లికేషన్ ఫీజు అనేది ఉంటుంది. సో ఈ అప్లికేషన్ ఫీజు అనేది డీడీ ద్వారా తీయాల్సి ఉంటుంది. అయితే డీడీ అంటే సో ఇక్కడ ICAR unit IIMR Hyderabad payable at Hyderabad అని చెప్పి మనకు ఈ డీడీ 300 రూపాయల డీడీ తీయాల్సి ఉంటుంది. ఈ 300 రూపాయల డీడీకి SC ST physically handicapped women candidates expect చేశారు. సో వాళ్ళకి ఎటువంటి ఫీజు లేదు. మిగతా ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకి 300 రూపాయల డీడీ అనేది మనం హైదరాబాద్ ఫేవరబుల్గా. సో ఈ నోటిఫికేషన్ ఇక్కడ చెక్ చేసుకున్నట్టయితే మీరు డీడీ కట్టాల్సి ఉంటుంది. మీ యొక్క Application Form పైన మీ యొక్క ఎన్వలప్ కవర్ పైన application for the post of అని చెప్పి ఇచ్చారు. సో దాని మీద మనం ఈ విధంగా రాసి సో మనం ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నామో ఆ పోస్ట్ అనేది చేయాలి. ఇక ఫిల్అప్ మనకు అప్లికేషన్ ఫామ్ అనేది వీడియో డిస్క్రిప్షన్ ఇచ్చారు. సో ఇక్కడ ఇవ్వడం జరిగింది. So application for the post మీరు యొక్క ఏ అప్లికేషన్ పోస్ట్ అయితే దాని పేరు రాయాల్సి ఉంది. ఇక్కడ లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఆ తర్వాత ఈ అప్లికేషన్ మొత్తం ఫిల్అప్ చేసి దీనికి సంబంధించిన education qualification, date of birth certificate, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ డీటెయిల్స్ అనేది మీరు యొక్క జిరాక్స్ కాపీస్ అనేది అటెస్టేషన్ చేయాలండి. అంటే మీరు సంతకం పెట్టించి మీరు రేపటి నుంచి 23వ తారీఖు నుంచి 30 రోజుల లోపు సో అడ్రస్కి పంపించాల్సి ఉంటుంది. ఏ అడ్రస్ అంటే ICAR Indian Institute of Millets Research, Rajendra Nagar, Hyderabad 500030 అనే అడ్రస్కి మీరు సో మీ యొక్క అప్లికేషన్ ఫామ్ని పంపించవలసి ఉంటుంది. సో అప్లికేషన్ ఫామ్ని పంపించిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ ఫామ్ని వాళ్ళు చెక్ చేసిన తర్వాత సో ఎగ్జామినేషన్ రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఆ రిటర్న్ ఎగ్జామినేషన్ సంబంధించి మీకు ఫర్దర్గా కాంటాక్ట్ అవుతారు. సో వీటికి సంబంధించిన జనరల్ ఇంట్రడక్షన్ క్యాండిడేట్స్ అని చెప్పి ఇచ్చారు. సో దీంట్లో పూర్తి డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో మీరు అప్లై చేసుకునే ముందు సో ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకుంటే ఒకసారి ఫుల్గా మీరు అప్లై చదువుకున్న తర్వాత మీరు ఎలిజిబిలిటీ అనుకుంటేనే అప్లై చేసుకోండి, లేకపోతే వదిలేసేయండి. ఇంకా ఎవరైనా వీటికి ఎలిజిబిలిటీ అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు అప్లై చేసుకుని వాళ్ళు జాబ్ పొందే అవకాశం అనేది ఉంటుంది. సో ఈ పోస్టులు అనేటివి The post is purely temporary but likely to continue. So ఇవి గవర్నమెంట్ జాబ్సే. సో ప్రస్తుతానికి టెంపరీగా మాత్రమే తీసుకుంటున్నారు, ఆ తర్వాత కంటిన్యూ చేస్తామని చెప్పి మనకి ఇక్కడ ఇచ్చారు. సో ఇటువంటి జాబ్స్ మనం ఒకసారి జాబ్ వచ్చిందంటే దాంట్లోనే కంటిన్యూ అవకాశాలు ఉంటుంది మనకు గవర్నమెంట్. సో దీంట్లోనే government jobs recruitment, direct recruitment కింద పడ్డప్పుడు సో మనకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి మనకే జాబ్ ఇచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇక transferable to any part of the country, so మనకు ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం కూడా ఉన్నట్టు సో వాళ్ళు మనకు నోటిఫికేషన్లో ఇచ్చారు.
Just like a pill. Oh yeah. Take you like a pill.